జయ రామానుజ. అందరికీ దాసోహాలండి. మనం నిత్యము కూడా కొన్ని శ్లోకాలు చదువుకుంటాం. దానిలో చాలా ముఖ్యమైన శ్లోకం గురించి ఈరోజు చెప్పుకుంటున్నాం. ఈ శ్లోకంలో శ్రీరంగం, తిరుమల, కంచి, మేలుకోటై అనే నాలుగు దివ్య దేశాల గురించి ప్రస్తావించబడిన శ్లోకం అన్నమాట. మరి ఆ శ్లోకాన్ని అనుసంధానం చేసుకుని ఆ శ్లోకం యొక్క అర్థాన్ని కూడా తెలుసుకుందాం. శ్రీరంగమంగళమణిం కరుణా నివాసం శ్రీ వెంకటాద్రి శిఖరాలయ కాలమేఘం శ్రీహస్తిశైల శిఖరోజ్వాల పారిజాతం శ్రీసం నమామి శిరస యదుశైల దీపం. అర్థం తెలుసుకుందాం. మొదటి లైన్ ఏంటండి? శ్రీరంగమంగళమణిం కరుణా నివాసం అంటే శ్రీరంగం గురించి చెప్పబడింది. కరుణకు నిలయుడు శ్రీరంగములోని మంగళకరమైన మణివలే వెలసిల్లేవాడు శ్రీరంగనాథుడు అని అర్థం. ఇంకా రెండవ లైన్లో తిరుమల గురించి చెప్పబడింది. శ్రీ వెంకటాద్రి శిఖరాలయ కాలమేఘం అంటే అర్థం శ్రీ వెంకటాచలంలోని అంటే తిరుమలలోని కాలనే కాలమేఘము వంటి వాడు శ్రీనివాసుడు అని చెప్పబడింది. ఇంకా మూడు కంచి గురించి చెప్పబడింది. మూడవ లైను శ్రీహస్తిశైల శిఖరోజ్వాల పారిజాతం అంటే గొప్పగా ప్రకాశించే పారిజాత వృక్షము వంటి వాడా అని మనకి కంచి గురించి చెప్పబడింది. ఇంకా నాలుగవ లైను శ్రీసం నమామి శిరస యదుశైల దీపం అంటే యాదవాద్రి అనబడే తిరునారాయణపురం అంటే మేలుకోట గురించి చెప్పబడింది కదండి. తిరునారాయణపురం అన్న మేలుకోట అన్న ఒకటే. యాదవాద్రి అనబడే తిరునారాయణపురంలో దీపము వంటి వాడైన శ్రీయపతిని శిరస నమస్కరిస్తున్నాను అని ఇందులో శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో ముఖ్యమైన దివ్య దేశాలుగా పరిగణించబడే శ్రీరంగం, తిరుమల, కంచి, మేలుకోట అని నాలుగు దివ్య దేశాల గురించి ప్రస్తావించబడింది. జై శ్రీమన్నారాయణ.